రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా రక్షాబంధన్ వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా జరిగినాయి. ఇక నిన్న జరిగినటువంటి రక్షాబంధన్ వేడుకల్లో సోదరిమణులందరూ కూడా సోదరులకు రాఖీ కడుతూ అదేవిధంగా వారికి హారతి ఇవ్వడమే కాకుండా వారి ఆశీర్వచనం అదేవిధంగా ఆశీర్వచనం ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా టాలీవుడ్ సెలబ్రిటీలు సైతం కూడా రక్షాబంధన్ వేడుకలు అదేవిధంగా ప్రజలను ఉద్దేశించి అదేవిధంగా అభిమానులు ఉద్దేశించి వారి యొక్క సోదరిమణుల చేత రాఖీ కట్టించుకోవాలని అదేవిధంగా వారికి రక్షణగా ఉండాలని వారు ట్వీట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు టాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో కూడా రక్షాబంధన్ వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా జరిగాయి. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉంది. అయితే ఇందులో భాగంగానే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి స్వయంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతి గారు విచ్చేయడం జరిగిందట. భారతి గారు రావడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వచ్చి సడన్ సర్ప్రైజ్ చేసి రక్షాబంధన్ వేడుకల్లో పాలు పంచుకోవడం జరిగిందట. జూనియర్ ఎన్టీఆర్ గారికి రాఖీ కడుతూ వారికి ఆశీర్వచనం ఇవ్వడం కూడా జరిగిందట. ఇక అంతేకాకుండా వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సెన్సేషనల్గా మారింది సోషల్ మీడియా మాధ్యమాల్లో. అయితే రక్షాబంధన్ వేడుకల్లో పాల్గొన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో పాల్గొన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతి గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సెన్సేషనల్ కావడంతో జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళడం ఏంటి, వీరిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అని అందరూ కూడా ఆలోచనలో పడేటట్టుగా జరిగింది. మరి అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి మామగారు అయినటువంటి నార్నే శ్రీనివాస్ గారికి అదేవిధంగా ఇటు జూనియర్ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి మంచి సన్నిహితం అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మేరకు ఆ యొక్క సన్నిహితంతోనే వైఎస్ భారతి గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్లారంటూ సమాచారం అందుతూ ఉంది సోషల్ మీడియాలో. మరి.